2024 ఎన్నికల ముందు, 2019 ఎన్నికల సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన కేసు ఏదైనా ఉంది అంటే అది వివేకానందరెడ్డి హత్య కేసు. వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి ఇప్పటికీ దాదాపు ఏళ్లు గడుస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, మళ్ళీ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, ఇంకా ఆ కేసు అంశం ఓ కొలిక్కి రాలేదు. ఇప్పుడు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చకైతే తెరతీసింది. ఒక రకంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో జరిగింది ఇది అన్న విషయాన్ని ఓపెన్గా చెప్పే విషయంలో ప్రదర్శించిన తడబాటు, జరిగిన డ్యామేజ్ గురించి అందరికీ తెలిసిన విషయమే. ఒక రకంగా ప్రతిపక్షంలో ఉన్న వేళ వైఎస్ వివేక హత్య అంశంపై ఎన్నిసార్లు మాట్లాడితే ప్రయోజనం ఏముంటుంది, కానీ ఇప్పుడు చేతిలో అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ విచారణ వేగవంతం చేసుంటే పరిస్థితి మరోలా ఉండేది అనేది. మొత్తంగా వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి హత్య జరిగిన సమయంలో Chandrababu ప్రభుత్వ స్టాండు, ఆ తర్వాత వినిపించిన వాదనలోని వైరుధ్యం గురించి అందరూ చాలా స్పష్టంగా చూశారు. రాష్ట్ర ప్రజలందరూ ఆచితూచి అన్నట్లుగా ప్రదర్శించిన తీరుతో Chandrababu కు నష్టమే జరిగింది అనేది చాలామంది చెప్తున్నారు విశ్లేషకులు. అయితే ఇప్పుడు తాజాగా తెలంగాణకు సంబంధించిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ అనుమానాస్పద మరణం విషయంలో కూడా తడబాటు కనిపిస్తోందా, క్లారిటీగా చెప్పలేకపోతున్నారా, ఎందుకు ఈ అంశాన్ని పెండింగ్లో పెడుతున్నారు అనేది. అంటే రాజకీయ ప్రత్యర్థులు చేస్తున్న ప్రకటనలకు ధీటుగా పోలీసుల విచారణ సాగడం అనేది ఒక రకంగా ప్రభుత్వానికి డ్యామేజ్గా మారుతోందా అనేది. అలాగే రోడ్డు ప్రమాదం జరిగి గాయాల పాలైన ప్రవీణ్ కుమార్ ఆ తర్వాత మరణించారా అన్నది ఇంకా తేలలేదు. కాకుంటే విజయవాడలో దాదాపు 3 గంటల పాటు ఉండిపోవడం, ఆ టైంలో ఎక్కడున్నారనే విషయాన్ని దాదాపు పోలీసులు క్లారిటీతో ఉన్న ఈ వారంలో Chandrababu ప్రభుత్వం మీద చేసిన వ్యాఖ్యలు కానీ, అలాగే ప్రవీణ్ కుమార్ మరణంపై వ్యక్తం చేసిన అనుమానాలు, చేసిన ఆరోపణలు, ఇవన్నీ చూసినప్పుడు అప్పట్లో వివేక హత్య కేసు విషయంలో కూడా ఇలాంటి నెమ్మదితనమే కొంప ముంచింది అనేది ఖచ్చితంగా ప్రభుత్వం మర్చిపోకూడదు అంటున్నారు కొంతమంది రాజకీయ నిపుణులు. అయితే ఇందులో ప్రధానంగా దాదాపుగా వారం అవుతుంది. అయితే ఇప్పుడు తాజాగా అసలు అంశాన్ని, ఆ సీసీటీవీ ఫుటేజ్ని అవన్నీ ఇప్పుడు బయట పెట్టారు. ఒక రకంగా సంచలన మరణాలు అనేవి భావోద్వేగాన్ని రగిల్చే అవకాశం ఉన్న మరణాల విషయంలో పోలీసులు వేగవంతంగా విచారణ జరిపించాలి అనేది. ఓకే, వివేకా కేసు అయితే ఇంకా తేలలేదు, కానీ దాదాపుగా ఈ ప్రవీణ్ సంబంధించి అంశంలో ఆధారాలు అయితే నిరూపించి ముందు పెట్టగలిగారు, బయట చూపించగలుగుతున్నారు. కాకపోతే ఇంకా ఇది ఇంకా స్పష్టత కోరుతున్నారు, ఇంకా క్లారిటీ రావాలి. ప్రభుత్వం దీని మీద ఎందుకు ఇంకా అంటే ఇది ఒక మతానికి సంబంధించి అంశంగా ముడిపడి ఉంది కాబట్టి డేర్ చేయలేకపోతుందా, ఏది ఏమైనా ఇలాగ నాంచుడు ధోరణి అనేది ప్రభుత్వానికి దెబ్బే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.